పుల్లయ్య గారు జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ ఎద్దల పందెం కాడ యావాలని ఆనగ చెట్ట యావాల ఫస్ట్ కాడికట్టే తిక్కా ఇవాళ లాస్ట్ ఆనగ చెట్టు యావాల నువ్వు కాడికట్టే తిక్కున్నావా అంట.
ఐదో బహుమతిగా గాడి దాదాపు గారు చాగలమర్రి బుక్కరస్త 5,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఎక్కడున్నా కోట్లేకి రావాలన్న వాళ్ళు.
ఫోన్ చేద్దా ఊరని నీ పడింది.
కోటనలే బాబు ఆశించవస్తుంది. రైతుకు శాలువాతో సత్కారం.
పాస్పోర్ట్.
ఇద్దరికి చెరొకెద్దు సార్. బండి వెంకట శివారెడ్డి, తాచర్ల శివారెడ్డి, ఇద్దరు శివారెడ్డిలే. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, మరి గట్టిగా చెప్పాలి, కొట్టాలా? రైట్.
అన్నా, యా ఊరు తిన్నాయి?
ఒకటి ఈ పక్క ఉండేది వాసుదేవపురం, అట్లే తాటిచెర్ల అంట ఆ పక్క. ఈ పక్క ఉండేది వాసుదేవపురం దువ్వూరు దగ్గర, ఆ పక్క తాటిచెర్ల దాకా.
అన్నా, ఇప్పుడు ఎన్ని బట్టలు వేసినాయి
ఏది
ఇవన్నీ మొత్తం? ఈ వరకు సగానికి వరకు ఎన్ని బట్టలు వేసినాయి?
13 పట్టలేం వేసినాయి.
13 బట్టలా?
హైయెస్ట్ అంటే అదే ఫస్ట్ వచ్చినది 13 పట్టలేం వేసింది.
ఇది బాగానే ఉంటాయా జత?
ఇది కంబైండ్ ఆడుతుంది, ఎట్లా వస్తుందో తెలియదు అట్లా.
మహేష్ అన్న అడుగు.
ఆయన అడుగు, ఆయన కూడా ఏం చెప్తాడబ్బా. అడుగు అడుగు ఒక మాట అడుగు.
మహేష్ అన్న,
వాళ్ళని తీసుకుపోయాను.
ఎన్ని బట్టలు?
నీకేం రాదు. నాలుగు ఏం తీసుకోవడం అలాగే కాదు. హ్యాండిక్యాప్ చూసి చేసుకో. గంట గంట కంటిన్యూ చేయమన్నారు బాలకృష్ణ.
శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, ఎడమవైపు తెల్లగిత్త. భీమిరెడ్డి లవన్ కుమార్ రెడ్డి గారు, తాటిచెర్ల గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా, కర్రెగిత్త. కంబైన్డ్ జత 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కొనాలి లేరు.
బసవా పూర్తిగా టచ్ కావాలి వెంకట శివారెడ్డి గారు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు వారి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం, భీమిరెడ్డి లవన్ కుమార్ రెడ్డి గారు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భీమిరెడ్డి లవన్ కుమార్ రెడ్డి గారు తాటిచెర్ల, బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహా! దాహానికి తప్ప దేహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఆహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భీమిరెడ్డి లవణ్ కుమార్ రెడ్డి గారు తాటిచెర్ల గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా. కంబైన్ బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహా! ఆహా! ఏయ్! ఏమి రావారే పిస పిసా చేస్తున్నా, ఇంకా సమత్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఏహా! ఏయ్! ఆహా!
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. భీమిరెడ్డి లవణ్ కుమార్ రెడ్డి గారు తాటిచెల్ల, బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! బసవా బాహుబలి మాహిష్మతే బల్లాల దేవా కాలకేడు వినడు కామన్ రోడ్లు సోసెట్ పూర్తిగా టచ్ కావాలి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క చెట్టు. ఆహా ఆహాహా తగ్గదల పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఆహా, 5 నిమిషాలు ఉన్నది. ఆ 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 10 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా, పచ్చి పులుసు పులగమా. 4 నిమిషాలు. పచ్చి పులుసు పులగం, పచ్చి పులుసు చట్నీ ఎంగచివా. 3 నిమిషాలు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది, నేను సింహం లాంటోనే. అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. వెంకటసేవాకి ఇప్పుడు గుర్తుకొచ్చింది. మీకు సమయం 2 నిమిషాలు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. ఆ లైన్ తెల్ల లైన్ నీకు 11 kV line కన్నా కూడా పెద్ద లైన్ అది. ఆ లైన్ టచ్ అయితే ట్రాన్స్ఫార్మరే పట్టాడుతుంది. కరెంటు వరకనే ఎక్కువ శాఖ వైర్ లైన్. ఒక్క నిమిషం. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 15, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నా. 5.
శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. గంగమ్మ తల్లి ఆశీస్సులతో భీమిరెడ్డి లవన్ కుమార్ రెడ్డి గారు, తాటిచెర్ల గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 11 రౌండ్లు 2750 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో.